నేనైతే నిజం లేదనుకుంటా. ఎందుకంటే ప్రమోషన్స్‌కి ఇట్లా మూవీస్‌కి ప్రతి ఒక్కరు ప్రమోషన్ చేస్తారు. ఏ మూవీ అయినా ప్రొడ్యూసర్సే వాళ్ళే మనీ పెట్టుకుంటారు.
ప్రొడ్యూసర్స్ పెడతారు.
హీరోస్ ఎందుకు పెట్టుకుంటారు? వాళ్ళకి వచ్చేంత షేర్ ఎంత ఉంటుందో అది వాళ్ళ రెమ్యునరేషన్ అది చూసుకుంటారు అంతే తప్ప కానీ ప్రజల మనీ ఎందుకు అలా తీసుకోడు కదా! అందుకని.
అంటే ఇప్పుడు జనాలు ఏమంటున్నారంటే ఈ విజయ్ కుమార్ అనే వ్యక్తి ఇంతకుముందు జగన్ గారి దగ్గర పనిచేసినప్పుడు ఏదైనా ఒక పదవి ఆశించాడు. సో అక్కడ ఏం పదవి ఇవ్వలేదని చెప్పేసి బయటకు వచ్చాడు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి నెగిటివ్ గా మాట్లాడితే జగన్ గారు ఏమైనా పదవి ఇస్తారేమో అని చెప్పేసి ఇట్లా చేస్తున్నా అంటున్నారు. సో నిజం అనుకోవచ్చా?
అంటే అతను కూడా అంటే మరి జగన్ గిట్లా మరి అలా తెలియదు. ప్రతి ఒక్కరు ఎలా అంటే ఎవరైనా నెగెటివ్ చెప్తేనే కదా ఫేమస్ అయ్యేది. ప్రతి అంటే ఇక్కడ చాలా మంది ఎవరైనా కానీ ఒక నెగెటివ్ చెప్తేనే అప్పుడే ప్రజలోకి వెళ్తది అది. ఏదైనా పాజిటివ్ చెప్పినాం అనుకో ఏది వెళ్ళలేదు. అందుకే నెగటివ్స్ అలా చాలా మంది స్ప్రెడ్ చేస్తుంటారు. అంతకుముందు కూడా చెప్పారు కదా, అంటే పుష్ప మూవీ గురించి కూడా చాలా చెప్పారు. అంటే ఆపుతారు అది ఇది అన్నారు.
అవునవును.
కానీ మూవీ ఆగిందా?
లేదు.
ఆగలేదు. వచ్చి పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టింది. అలా ప్రతి ఒక్కరు అంతే. అంటే నెగటివ్స్ చాలా మంది స్ప్రెడ్ చేస్తారు. కానీ అవన్నీ అలాంటివి ఏం పట్టించుకోకూడదు అన్నట్టు అలా.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ నిధులు వాడుకునే అవసరం పవన్ కళ్యాణ్ గారికి ఉందంటారు?
అహా! లేదు. డెఫినెట్‌లీ లేదు అతను. అతను ఎందుకు ఎట్లాంటి దానికి ఇప్పుడు ప్రతి ఒక్కటి ప్రతి దానికి ఒక ఎమ్మెల్యేలు అంటే మంత్రులు ప్రతి ఒక్క నియోజకవర్గానికి వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు చూసుకుంటారు అన్నట్టు అలా.
సో అంటే జనాలకు ఏదైనా అయితే పంచే వ్యక్తి ఎందుకు డబ్బులు తీసుకుంటారు?
ఆ! పవన్ కళ్యాణ్ అలా జస్ట్ అలా రూమర్స్ అంతే. అంటే ప్రతి ఒక్కరు ఎలా అంటే నెగెటివ్ చెప్తున్నారన్నట్టు. అంటే ఇలా చెప్తే ఆయన కూడా అతని మీద ఎంతో కొంత అంటే అభిమానం పోతది కదా! అని చాలా మందికి అలా నెగెటివ్ చెప్తుంటారు.
అంటే వీళ్ళు జనాల్లో ఫేమ్ తెచ్చుకోవడానికి ఆయన పేరు వాడుకుంటున్నారు అనుకోవచ్చు.
ఆ! అది ఆ! యెస్. అవును. అంతే. అంతెందుకు కౌలు రైతులకు వాళ్ళు చాలా అతనున్న ఆస్తి మొత్తం అంతా ఇచ్చాడు కదా చాలా మందికి. అలాంటి వ్యక్తి అసలు ఇలా చేయడు. ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ బట్ ఎలా అంటే నెగెటివ్స్ అలా స్ప్రెడ్ చేస్తున్నారు అంతే ఇగ.
అలాంటి పనులు అసలు ఆయన ఎన్నడూ చేయడు. ఏంటంటే సినిమాలు తీసిన డబ్బులు తీసుకెళ్లి ప్రజలకు ఇచ్చే మనిషి ఆయన. ఆయన లంచగొండితనం కానీ, ఓ ఫ్యాక్టరీలు కానీ, బ్రాందీ షాపులు కానీ ఇలాంటివి ఏమీ లేవు. ఆయన ఓన్లీ రక్తదానం చేసి ఆ చెమటని రక్తం రూపంలో మార్చి మనకి ఆ డబ్బు సినిమాలు తీసి ఆ డబ్బులు సంపాదించిన డబ్బుల్ని ఎక్కడన్నా రైతులు ఉంటే, చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి 1,00,000 రూపాయల కాడికి ఇచ్చిన ఘనత ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది.
జనాలు.
ఆయన మించిన వ్యక్తి రాజకీయంలో ఎవరూ లేరు. చంద్రబాబు గారు కదా, జగన్ గారు కదా, ఎవరు ఉండరు ఆయన మించిన వ్యక్తి. ఆయన డబ్బు మనిషి కాదు, ప్రజల కోసం వచ్చిన మనిషి.
అంటే చాలా మంది అంటే ఆయన ప్యాకేజ్ స్టార్ అని చెప్పేసి, దత్తపుత్రుడు అని చెప్పేసి, నలుగురు భార్యలు ముగ్గురు భార్యలు అని చెప్పేసి చాలా మంది కూడా అభియోగాలు చేస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి మీద. సో ఇట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు 3 భార్యలు 4 భార్యలు అనే వాళ్ళకి వాళ్ళకేం తెలుసు వివరం? ఆయన బాధ ఆయనకి తెలుసు. ఇప్పుడు నీ ఇంట్లో బాధ వచ్చినప్పుడు నీకు తెలుసుద్ది, నాకు తెలియదుగా. నేనేదో పిచ్చివాడు అవుతా ఉంటా, ఆ జగన్ కూడా పిచ్చివాడు అయ్యాడు, అంత తప్పితే ఏమి లేదు. 3 పెళ్ళిళ్ళు కాకపోతే 36 చేసుకుంటాడు, నీకేంది?
ఏ ఫస్ట్ భార్య వచ్చి నిన్ను అడిగిందా ఏ అన్నా నాకేమన్నా సహాయం చేయమని? ఆయన సరిగ్గా చూస్తలేదని అటు చేశాడు ఇటు చేశాడు. లేదా రెండో భార్య వచ్చి నిన్ను అడిగిందా? లేదుగా. మూడో భార్య వచ్చి అడిగిందా? ఎవరు అడగలేదుగా. నీకు తెలియదు 3 పిల్లలు వ్యవహారం అవి నీకు అనవసరం. పిల్లల డబ్బులు వేస్తానికి బటన్ నొక్కుతానికి వెళ్ళావు. ఆ బటన్ నొక్కు, బటన్ నొక్కి పిల్లల గురించి ఏమైనా మాట్లాడు, చదువుకోమ్మా అదమ్మా ఇదమ్మా అని చెప్పు. అంతేగాని 3 పెళ్ళిళ్ళు 36 పెళ్ళిళ్ళ సంగతి దానికి మొన్నమో పాలన చేశావు. 5 సంవత్సరాలు ఉపయోగం లేని మనిషి నువ్వు. 3 రాజధానులు అన్నావు, ఒక రాజధానికి గతి లేనోడివి 3 రాజధానులు చెప్పావు. దేనికి నీకు 3 పెళ్ళిళ్ళ వ్యవహారం? చాలా తప్పు అయింది.
సరే, ఇప్పుడు ఎవరైతే కోర్టులో పిటిషన్ వేశారో విజయ్ కుమార్ అనే మాజీ ఐఏఎస్, సో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంత పని చేసినా కూడా ఒక్క పదవి కూడా ఇవ్వలేదని చెప్పేసి అలిగి పక్కకు వచ్చేసాడు. సో ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద ఈ విధంగా చేస్తే ఆయన పార్టీలో ఏమైనా పదవి వస్తుందేమని చెప్పేసి ఈయన ఆలోచిస్తూ ఉన్నారు.
అవును,
సో మరి అక్కడ ఏమైనా ఛాన్స్ వచ్చే అవకాశం ఉందంటారా ఇట్లాంటి వాళ్ళకి?
ఎలాంటి వాళ్ళకి ఆయన చేర్చుకోడు. మంచి వ్యక్తి అనే వ్యక్తినే చేర్చుకుంటాడు ఆయన. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, నెంబర్ 1 ఆయన జనసేన పార్టీలో కీలకదారుడు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీలో ఉండగా ఆయన ఎన్నో మంచి పనులు చేశాడు. తెనాలి నుంచి పెదరావూరు, నంది వెలుగు ఆ వంతెనలను పోసిన ఘనత ఆయనకు ఒక్కడికే దక్కింది. ఎవడి వల్ల కాల, తెలుగుదేశం ప్రభుత్వంలో చేయలా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరో చేయలా, ఆయన ఒక్కడు చేశాడు. అలాంటి వ్యక్తుల్నే తీసుకుంటాడు కానీ పనికిరాని వ్యక్తుల్ని వీళ్ళందరినీ ఎవరిని తీసుకోడు ఆయన.